నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని డీకేడబ్ల్యూ కాలేజీ నుంచి డైకాస్ రోడ్డు వరకు ఆరు కోట్ల రూపాయలతో ఐదు కిలోమీటర్ల రోడ్డుకు శంకుస్థాపన చేశారు నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఈ రోడ్డు పూర్తయితే పొదలకూరు రోడ్డుకు ఓ మహర్దశ వస్తుంది రెండు నెలల్లో ఈ రోడ్డును పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోనికి ఇస్తామని అన్నారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి నెల్లూరు రూరల్ నియోజకవర్గం డీకేడబ్ల్యూ కళాశాల నుండి వెంగళరావు నగర్ డైకస్ రోడ్ దాకా ఆరు కోట్ల రూపాయలు వేయంతో ఐదు కిలోమీటర్ల రోడ్డు నిర్మాణం మధ్యలో సింగల్ డివైడర్ ఈనాడు నెల్లూరు నగరంలో ఈ రోడ్డు అత్యంత ప్రధానమైన రోడ్డు ప్రతిరోజు కూడా వేలాది వాహనాలు ఈ దారి గుండా వెళుతూ ఉంటాయి కానీ అనేక సంవత్సరాలుగా ఈ రోడ్లు అత్యంత అద్వన్న పరిస్థితి గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా అనేక ప్రయత్నాలు చేసిన నిధులు రాక ఈ యొక్క రోడ్డు ఆగిపోయిన పరిస్థితుల్లో ఈ రోడ్డు మీద ప్రజలు నరకం చూస్తూ వచ్చారు ఎక్కడ పడితే అక్కడ గుంటలు కొన్ని చోట్ల ఏదైతే యాక్సిడెంట్ జరిగిన పరిస్థితి రోడ్డు ఒక పక్క ఎత్తు ఒక పక్క తక్కువ మధ్యలో గుంట నానా బాధలు ఈ బాధలు మొత్తం పరిష్కారం కావాలని తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి విషయం తీసుకెళ్లిన వెంటనే అధికారులకి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి ఈ యొక్క ఈనాడు ఈ యొక్క రోడ్డు పనులు ప్రారంభించేదానికి మార్గం సుగమం చేశారు గత ప్రభుత్వంలో ఎక్కడ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో పనులు జరిగినా కాంట్రాక్టర్లకు డబ్బులు అనే పరిస్థితుల్లో ఎక్కడికక్కడ రోడ్లు ఆపేసిన పరిస్థితి అవన్నీ కూడా పూర్తి చేసేదానికి కాంట్రాక్టర్లందరికీ ఒక భరోసానిచ్చి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాల విషయంలో అన్ని రకాల కూడా జాగ్రత్తలు ఉంటాయి అన్ని రకాల కూడా ప్రోత్సాహం ఉంటుందని చెప్పని ఒప్పించి మెప్పించి వారందరి చేత పనులు చేయించే పరిస్థితి ఏది ఏమైనా డీకేడబ్ల్యూ కళాశాల నుండి వెంగళరావు నగర్ డైకోస్ రోడ్ దాకా ఈ ఐదు కిలోమీటర్లు ఆరు కోట్ల రూపాయలతో ఈ రోడ్డు నిర్మాణం ప్రారంభం కావటం నాకు చాలా సంతోషంగా ఉంది రెండు నెలల్లో ఈ యొక్క రోడ్డు పూర్తి చేసి సెంట్రల్ డివైడర్ కూడా ఏదైతే సింగిల్ డివైడర్ పెట్టి అంతేకాకుండా ఇంకా కూడా మాట్లాడుతూ ఉన్నాం సెంట్రల్ లైటింగ్ కూడా దానికోసం కూడా ప్రయత్నిస్తామని అంతిమంగా పొదలకూరు రోడ్డుకి ఈ రోడ్డు నిర్మాణం పూర్తి అయితే పొదలకూరు రోడ్డుకి ఒక మహర్ దశ వస్తుంది ఆ మహర్దశ కల్పించిన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి జిల్లా ఆరంభీ అధికారులకి అదేవిధంగా ప్రత్యేకించి కాంట్రాక్టర్ తిరుపతి రెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం